శ్రీమాత్రే నమః. ఈరోజు నక్షత్ర హారతి ఇచ్చే విధానం ఈ వీడియోలో చూద్దామండి మనము. ఈ పళ్ళెం ఇత్తడిదైనా పర్వాలేదు, ఎండిదైనా పర్వాలేదండి. అది లేదనుకోండి మనం స్టీల్ పళ్ళెమైనా పెట్టుకోవచ్చు. ఇలాగ నేను తమలపాకులు ఒక్క ప్రమిద పెట్టకూడదు కదండి, అందుకని నేను తమలపాకులు వేసుకొని దీని మీద మనం ప్రమిదలు నక్షత్రం కదండి ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు పెట్టుకుంటున్నాను. ఇలాగా అన్నీ ఇలా పెట్టేసుకొని మనం అన్ని ప్రమిదలు ఇలా పెట్టేసుకోవాలండి. ఇరవై ఏడు నక్షత్రం అంటే ఇరవై ఏడు కదండి, ఇరవై ఏడు మనం ఇలా పెట్టేసుకోవాలి. ఏంటంటే మనం రెండు రెండు ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మనం తమలపాకులు వేసుకున్నాను. ఇలాగైనా ఒకటి పెట్టకూడదు, నేను అలా వేరే ఇలా వేసుకొని ప్రమిదలు పెట్టేసుకున్నాను. దీంట్లో ముందు ఆయిల్ వేసుకుందాం. మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. అన్నిటికీ ఇలాగ మనం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ మనం అన్నిటికీ ఇలాగ నూనెలు వేసుకోవాలి. నూనెలు వేసుకొని అన్నిటికీ మనం రెండు రెండు ఒత్తులు వేసుకోవాలి. అన్నిటికీ ఒత్తులు ఇలాగ వేసుకోవాలి. ముందు ఒత్తులు కూడా ముందు తడిపి పెట్టుకుంటే ఈజీగా వెలుగుతాయండి. మనం ఒక ముందు రోజే మనం హారతి ఇస్తాం అనంగా మనము ఒక డబ్బాల నూనె వేసుకొని ఒత్తులని తడిపేసుకొని వేసుకుంటే ఈజీగా వెలుగుతాయి మనకు. అన్నిటికీ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మనం. ఇరవై ఏడు ప్రమిదలకు ఇలా పెట్టుకోవాలి.
మనం అన్నిటికీ ఇరవై ఏడు దీపారాధన మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటి, మనం ఇక వెంకటేశ్వర స్వామికి కానీ ఇలా అమ్మవారికి పూజ చేసినా కానీ, లేదని మనకు రేపు కార్తీక పౌర్ణమి వస్తున్న ఆ పౌర్ణమి రోజు కూడా మనం నక్షత్ర హారతి ఇచ్చుకోను. ఒక పాట పాడుకుంటూ మనం హారతి మనము ఇచ్చుకోవాలి ఇలా. Please like, share, subscribe. Thank you.